అక్క, మీ Husband మీకు రిలేటివా, మావయ్య అని అంటున్నారు అనేసి ఒక బ్రదర్ అయితే కామెంట్ పెట్టారు.
1 ఇయర్ బ్యాక్ అయితే
అయితే నాకు ఇదే కామెంట్ ఎక్కువగా వచ్చేది, మీ హస్బెండ్ ని మావయ్య అంటున్నారు ఏంటి అని.
అప్పుడు ఇప్పుడు
వీడియోలో అయితే చాలా సార్లు చెప్పాను, కూడా చెప్తున్నాను, తెలిసిన వాళ్ళు అయితే తిట్టుకోకండి పదే పదే చెప్తున్నానని. ఇప్పుడు కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి తెలియాలి కదా.
మావయ్య అని అంటున్నానంటే చిన్నప్పటి నుంచి మావయ్య అని పిలవడమే అలవాటు. ఎందుకంటే మా ఆయన మా అమ్మ వాళ్ళ తమ్ముడు.
మేనరికం అయితే చేశారు నాకు, ఇంక అందుకనే మావయ్య అనే పిలుస్తాను. మా మావయ్య కూడా నన్ను ఎప్పుడు పేరు పెట్టి అయితే పిలవలేదు. ఆయన కూడా చిన్నప్పటి నుండి అయితే బుజ్జి అని పిలవడం అలవాటు, ఇంక బుజ్జి అనే పిలుస్తారు.
ఆయన
మీ హస్బెండ్ ని ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి.
మీరు ఇక
నిన్న వీడియోలో అయితే ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు కదా, నెలకి శాలరీ 45,000 అనేసి రావట్లేదు అని నేను నిన్న ఒక వీడియో అయితే చేశాను కదా.
అనేసి
ఇంకా సిస్టర్ అయితే మళ్ళీ కామెంట్ పెట్టారు, మీరు ఒక రోజు మానేస్తే 1500 కట్ అవుతుంది అన్నారు కదా. ఆ రకంగా లెక్క వేసి అయితే చెప్పాను సిస్టర్ అనేసి అయితే అన్నారు.
నేను ఒక రోజు మానేస్తే 1500 కట్ అవుతుంది. అలా అని ఒక్క రోజుకి 1500 అయితే రావు నాకు.
మాకు ఇచ్చే జీతం కాకుండా అయితే 2500 బోనస్ అయితే ఉంటుంది. ఒక్క రోజు కూడా మానకుండా వెళ్తే అనేది ప్రతి నెల అయితే ఉంటుంది.
ఆ బోనస్
నా జీతంతో పాటు ఆ బోనస్ కూడా లెక్క పెట్టి నాకు ఇంత వస్తుందని అయితే చెప్పాను అనమాట.
ఇక ఊర్లో
వాళ్ళైతే రకరకాలుగా ఎంక్వైరీలు అయితే చేశారు. ఇక అప్పటి మీద నాకు ఇప్పుడైతే ఒక 1000 రూపాయలు మళ్ళీ పెంచారు. 1 ఇయర్ అయిందని.
1 ఇయర్కి 2000 అయితే పెంచుతారు.
కానీ నేను 2 నెలలు అయితే మానేశాను, దాని కారణంగా 1000 రూపాయలే పెంచారు. బోనస్ అనేది ప్రతి నెలలోనూ ఉంటుంది, కానీ సమ్మర్ హాలిడేస్ అప్పుడు, దసరా హాలిడేస్ అప్పుడు అయితే ఉండదు. పిల్లలకి సెలవులు లేకుండా స్కూల్ అయితే ఎప్పుడు ఉంటాయో అప్పుడైతే ప్రతి నెల ఇస్తారు. అది కూడా సెలవు పెట్టకుండా సండే సండే సెలవు ఉంటుంది.
వెళ్తే
అలాగే అప్పుడప్పుడు పండగలకు కూడా సెలవులు ఉంటాయి. కాకుండా మనం డుమ్మా కొట్టకుండా ఉంటే ఆ బోనస్ వచ్చింది. ఇంక దాంతో పాటు కలిపి నాకు జీతం ఇంత అని చెప్పాను. మాట చెప్పుకోవాలి, కూర గురించి అయితే చెప్పలేదు కదా.
నేను
కూర అయితే చాలా బాగుంది. చిక్కుడుకాయ పచ్చిరాయలు మా అమ్మ అయితే ఊరు నుండి పంపించింది.
మొన్న చేశాను,
మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రిడ్జ్ లో అయితే పెట్టాను. కొంచెం కొంచెం తీసైతే కూరలో వేసుకుంటున్నాను.
నాకు డ్యూటీను.
డ్యూటీకి అయితే టైం అయిపోయింది, డ్యూటీకి అయితే వెళ్తున్నాను. ఇంకా నా చేతిలో ఉన్న కవర్ అయితే అందులో కొన్ని పౌడర్ డబ్బాలు అయితే ఉన్నాయి. వాటి గురించి మీకు నెక్స్ట్ షార్ట్ లో చెప్తాను.